Welcome to Shanmukha traveller. ఈరోజు మనం మేడారం జాతరకి వెళ్ళొద్దాం రండి. విజయవాడ నుంచి ట్రైన్లో ఎలా వెళ్ళాలి వరంగల్ వరకు, వరంగల్ నుంచి బస్సులో ఎలా వెళ్ళాలో చూద్దాం.
10 నిమిషాలు లేటుగా బయలుదేరి.
విజయవాడ నుంచి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ కలవు. విజయవాడ నుంచి ఉదయాన్నే శాతవాహన ఎక్స్ప్రెస్ ఎక్కి వరంగల్ దిగి వరంగల్ నుంచి బస్సులో బయలుదేరాలి. వరంగల్ నుంచి బస్సులో 3 అవర్స్ జర్నీ ఉంటుంది. ట్రైన్ బయలుదేరింది. నేనైతే శాతవాహన ఎక్స్ప్రెస్ ఎక్కి వరంగల్లో 9:30కు దిగి అక్కడి నుంచి ఎమ్మటే బస్సులు కలవు. బస్ స్టాండ్ నుంచి బయటికి రాగానే బస్సులు ఉంటాయి.
1వ నెంబరు ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 1 2 5 1 6 Coimbatore superfast express platform क्रमांक 1 से रवाना होने को तैयार है। For the kind attention of passengers, train number 12516 Machilipatnam express 4వ నెంబరు ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది.
Bye bye Vijayawada. ఆ దూరంగా కనిపించేదే గాంధీ హిల్.
Gandhi hill.
ఇదే గాంధీ హిల్. ఈ గాంధీ హిల్ మీద నుంచి విజయవాడ మొత్తం వ్యూ చూడొచ్చు. కొండపల్లి పర్వత శ్రేణులు, కొండపల్లి పర్వత శ్రేణులు ఉదయాన్నే బాగా ఫాగు పట్టి ఉంది, అందుకని క్లియర్గా కనిపించడం లేదు. ఈ కొండపల్లి పర్వతాల మీదే కొండపల్లి కిల్లా ఉంది. ట్రైన్ 108 కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. మధిరకి ఫస్ట్ స్టేషన్ మధిర. మధిరకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. Welcome to Madhira. మధిరలో construction work జరుగుతున్నది. Bye bye Madhira.
Welcome to Khammam. ఖమ్మంలో కూడా రైల్వే స్టేషన్ వర్క్ జరుగుతుంది. రైల్వే ఎక్స్టెన్షన్ జరుగుతున్నట్టుంది, వర్క్ జరుగుతుంది. Bye bye Khammam. Next station Dornakal. Welcome to Dornakal. Dornakal junction.
Train number 0775 Dornakal Junction, Vijayawada Central is ready to leave from platform number 3. यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या 0775।
ఇక్కడ నుంచి డోర్నకల్ జంక్షన్ నుంచి భద్రాచలం రూట్ వెళ్ళటానికి ట్రైన్లు కలవు. Bye bye Dornakal. Dornakal తర్వాత డైరెక్ట్ వరంగల్లోనే ఆగుతుంది ట్రైన్. వరంగల్ వచ్చాము. బయట వ్యూ పాయింట్. వరంగల్ బయట నుంచి Railway station view.
ఒకసారి స్టేషన్ లొకేషన్. अंदर स्टेशन के अंदर आया मैं।
వరంగల్ స్టేషన్ నుంచి బయటికి రాగానే బయటే బస్సు సౌకర్యం కలదు.
దయచేసి కండక్టర్లు మరియు వాలంటీర్స్ అలర్ట్గా ఉండి బస్సులను తొందరగా పంపించడానికి ప్రయత్నం చేయగలరు.
బస్సు కోసం షట్టర్లు వేశారు. ఇక్కడి నుంచి డైరెక్ట్ మేడారంకి బస్సు 250 రూపాయల టికెట్ తీసుకుంటాడు. డైరెక్ట్గా బస్సు మేడారంకి వెళ్తుంది. ఇదే వరంగల్లో వాళ్ళైతే లేడీస్కి టికెట్ లేదు, ఆధార్ కార్డు చూపిస్తే టికెట్ ఇస్తాడు.
వరంగల్ బస్టాండ్ ఆవరణలో బస్సులు సిద్ధంగా ఉన్నాయి. గమనించగలరు.
తెలంగాణ వాళ్ళందరికీ లేడీస్కి ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీ టికెట్ ఇస్తాడు. జెంట్స్కి అయితే 250 రూపాయలు టికెట్.
క్యూ లైన్లో నిలబడి ఆయా టికెట్ ఇష్యూస్ పాయింట్ వద్ద ఉన్న బస్సులను మాత్రమే ఎక్కగలరు.
టికెట్ తీసుకోవడానికి
మహాలక్ష్ములు బస్సులను ఆధార్ కార్డు రెడీగా పెట్టుకొని బూత్లలో
క్యూ లైన్.
క్రమశిక్షణ పాటించి టికెట్ తీసుకోగలరు. మగవారికి ఫుల్ టికెట్ 250 రూపాయలు, హాఫ్ టికెట్ 140 రూపాయలు. దయచేసి తగిన ముందర ఒప్పుకొని టికెట్ తీసుకోగలరు.
మాకు వేసిన బస్సు ఇది. టికెట్ ఇద్దరికి 500 రూపాయలు. Ticket booking counter. మా బస్సు అయితే బయలుదేరింది. వరంగల్ వ్యూ. మేడారం వెళ్ళేటప్పుడు గట్టమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఆపుతాడు. దర్శనం చేసుకొని వచ్చేంత వరకు ఈ బస్సు ఆపుతాడు. వెళ్ళేటప్పుడు బస్సు నెంబర్ నోట్ చేసుకొని వెళ్ళాలి. వరంగల్ నుంచి సుమారుగా ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఈ గట్టమ్మ తల్లి ఆలయం ఉంటుంది. మేడారం వెళ్ళే వాళ్ళు తప్పనిసరిగా ఈ గట్టమ్మ తల్లి ఆలయం వచ్చి వెళ్ళవలసి ఉంటుంది. ఫారెస్ట్ ఏరియా మధ్యలో మనకి ఫారెస్ట్ ఏరియా తగులుతుంది. మేడారం ఉండేది ఫారెస్ట్లో.
మధ్యలో మేడారం జాతరకి వెళ్ళే సెక్యూరిటీ క్యాంపులు కలవు. Police security camp. మధ్య మధ్యలో ఫారెస్ట్లో సేద తీరుతున్న భక్తులు. మేము వెళ్ళేతలకి అక్కడి నుంచి ట్రాఫిక్ జామ్ అయింది. మామూలుగా 3 గంటల జర్నీ అయితే 4.5 గంటలు పట్టింది మాకు. సుమారుగా 7 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయింది.
బాబు బండి ఎక్కించిన టవల్ దేనా?
నేను వెళ్ళేతలకి ఉదయం 11 గంటలు అయింది, దాటింది. ఆ టయానికి ఫారెస్ట్లో వీళ్ళు ఆపుకొని వండుకొని తిని వెళ్తున్నారు. ఈ ట్రాఫిక్లో ఉండే తలకి కొంతమంది దిగి నడిచి వెళ్తున్నారు. అంత దూరం నడవలేక మళ్ళా మధ్యలో బస్సు ఎక్కుతున్నారు.
రోడ్లు బాగున్నాయి కాబట్టి సరిగ్గా.
సమ్మక్క సారలమ్మకి జాతరకి ఇది నేను రెండోసారి రావటం. మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయింది. ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ట్రాఫిక్ జామ్ అవుతా వచ్చాము. ఇప్పుడు మేడారం జాతరలో దిగాం. మేడారం జాతర జరుగుతున్న ప్రాంతం, బస్ స్టాప్లు. ఇక్కడ నుంచి 1.5 కిలోమీటరు మేడారం టెంపుల్కి నడిచి వెళ్ళాలి.
చాలా దూరం అన్నమాట అది. అక్కడెక్కడో దిగాను అంతకుముందు. అక్కడెక్కడో దిగా అంతకుముందు.
తిరిగి వచ్చేటప్పుడు
ఇక్కడ కట్టాడు.
ఇదేంటి లైనా?
బస్సుల కోసం ఈ క్యూ లైన్లోనే నుంచోవాలి.
రిటర్న్ వెళ్ళే వాళ్ళ లైన్.
మినిమం 2-3 గంటలు నుంచోవాల్సి
రిటర్న్ వాళ్ళ అమ్మో!
రిటర్న్ వెళ్ళాలంటే మళ్ళీ
వస్తుంది బస్సు ఎక్కటానికి.
ఎంతమంది ఉన్నారుగా.
బస్సు టికెట్ తీసుకొని
ఆహా! అమ్మో! దీంట్లోనే సరిపోయేటట్టుంది సాయంత్రం దాకా. వెళ్ళే జనం అంతా వెళ్ళిపోతే అప్పుడు కొంచెం క్లియర్ అయిద్ది మళ్ళీ మనం దర్శనం చేసుకొని వచ్చేటప్పటికి. మామూలుగా లేరు జనం. ఎక్కడ ఉన్నారు?
తిరిగి వెళ్ళే వాళ్ళ కోసం క్యూ లైన్.
అది హెలికాప్టర్ అన్నావుగా
ఇదంతా క్యూ లైన్, బస్సు ఎక్కటానికి క్యూ లైన్.
తిరుగుతుంది, ఇక్కడే తిరుగుతుంది. అడవిలో సౌండ్ వినపడదు. చెట్లుగా చెట్లు సౌండ్ని లాగేస్తారు.
ఆహా! అసలు మనకు కనపడలేదు ఇప్పుడే కదా.
అవి వెళ్ళే దారిలో ఉంటుంది అవి దిగేది.
పోయింది.
మనం వెళ్ళే దారిలోనే దిగుద్ది అది.
హ్మ్.
అంతకుముందు అక్కడ దించాడు, మరి ఇప్పుడు ఎక్కడ దించుతున్నాడు
ఈ చుట్టుపక్కల నుంచి వచ్చేవాళ్ళు 2-3 రోజులు ముందలే వచ్చి ఇక్కడ గుడారాలు వేసుకొని ఉంటారు. శుక్రవారం రోజు గద్దెల మీదకి అమ్మవారిని తీసుకొస్తారు. ఆ దర్శనం చేసుకొని అప్పుడు బయలుదేరతారు.
ఎదరా ఎదరికైనా పోతారు. పక్కన రోడ్డు తిరిగినాక ఉంటాయి తినడానికి.
ఇక్కడ పబ్లిక్గానే మందు అమ్ముతున్నారు.
ఇక్కడ ఏదో పెట్టారు తిన్నాం. మామూలుగానే పబ్లిక్గానే అమ్ముతూ ఉంటారు.
ఇక్కడ వాటర్కి చాలా ఇబ్బందిగా ఉంది. వాటర్ బాటిల్ అయితే అమ్ముతున్నారు. వాటర్ బాటిల్ 30 రూపాయలు తీసుకుంటున్నారు. దర్శనానికి వెళ్ళే క్యూ లైన్. ఈ క్యూ లైన్ దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ ఉంది. మాకైతే గంటన్నర పట్టింది. ఇక్కడ నుంచి క్యూ లైన్లోకి వెళ్ళాలి. మనకి తిరుపతి లాగా VIP, VVIP దర్శనాలు ఏమీ ఉండవు. ఇక్కడ అందరూ సమానం. మేడారం గద్దెల దగ్గరికి వచ్చాను. అమ్మవారు సమ్మక్క సారలమ్మ తల్లి, ఆమె సమ్మక్క తల్లి. Sammakka saralamma జాతర, తల్లి కూతుళ్ళ జాతర. వీళ్ళు గిరిజనుల కోసం పెద్ద పోరాటమే చేశారని తెలిసింది. వీళ్ళని దేవతలుగా కొలుస్తారు. జనంలో బాగా ఒత్తేశారు మొత్తానికి జనాలు మమ్మల్ని. మాకైతే 1.5 గంటల్లో దర్శనం అయింది. కొంతమంది 4 గంటలు 5 గంటల లైన్లో నుంచున్నామని చెప్తున్నారు. బయటికి రాగానే షాపులు బాగున్నాయి. షాపులో కావాల్సిన వస్తువులు కొనుక్కోవచ్చు. ఇక్కడ రోల్డ్ గోల్డ్ చాలా తక్కువ రేటుకే అమ్ముతున్నారు.
కావాలంటే తీసుకో, తీసుకో అన్నా.
ఈ ఫోటో ఎంత? 200.
అలానే ఆపేద్దామా ఇక వీడియో?
10 రూపాయలు ఉంటాయి. 10 రూపాయలు.
మేడారం.